బర్ల షెడ్డు మొత్తం కూలగొట్టిర్రు. మున్సిపాలిటీ వాళ్ళు ఇక్కడికి వచ్చి కూలగొడతంటే మేము ఎవరు మీకు ఇట్లా కూలగొట్టమని చెప్పేది ఎవరంటే కమిషనర్ పంపించిండు, ఎమ్మెల్యే సారు కూలగొట్టమంటేనే మేము కూలగొడతామని చెప్పితే మేము మా ఎమ్మెల్యే ఆఫీస్లో అవి తోలితే మరుసటి రోజు ఎమ్మెల్యే సారు వాళ్ళ కార్యకర్తలను పంపించి వాళ్ళ షెడ్ వాళ్ళకి వేపించి వాళ్ళ భూమి వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేపిద్దామని చెప్పి క్లబ్కు తీసుకొని పోయి మాతోటి మా మీకు జరిగిందే చెప్పండి అని చెప్పి మాకు జరిగిందే మేము చెప్తే వాళ్ళు మళ్ళీ తెల్లారి చేపిస్తామని అన్నారు. ఇక పది ఇరవై రోజులు చూసినాం. ఇరవై రోజుల దాకా కూడా మేము ఏం రెస్పె ఏం ఇస్తలేరు మాకు. ఏమి ఇవ్వకపోతే మళ్ళీ ఎమ్మెల్యే సార్ దగ్గరికి పోయినాం. ఎమ్మెల్యే సార్ తోటి మాట్లాడదామని పోతే ఎమ్మెల్యే సార్ పది రోజులు గడుపుకున్నాడు. రేపు రాపో మాపు రాపో అని చెప్పుకుంటా అట్లా జరుపుకుంటూ వచ్చిండు. పది రోజులకు మళ్ళీ నై ఒకరోజు నా పన్నెండు అయ్యేదాకా ఉన్నాం. మళ్ళీ తెల్లారి ఏడు గంటలకు రాపోమంటే ఏడు గంటలకు పోతే మీరు టీఆర్ఎస్ వాళ్ళ పేర్లు ఒక నలుగురు పేర్లు చెప్పుర్రి, అట్లయితే నేను ఏదన్నా ఆలోచిస్తా, లేకపోతే నేను మీ ఇటు ముఖాన్ని రాకుర్రి అని మాట్లాడిండు. ఈ ఎమ్మెల్యే సార్ ఇట్లా మాట్లాడినప్పుడు మనం ఏం చేస్తాం, మనం ఏం చేసేది ఏం లేదు కదా, మరి ఎట్లా అన్నట్టుగా మేము ఇటు వచ్చినాము. ఇంటికి వచ్చి మళ్ళీ ప్రెస్ మీడియా పెడదామని చూస్తున్నాం. మాకు ఇరవై గుంటల కబ్జా చేయడానికి కారకులు మాధవరావు, గోపాలరావు, చెప్పాల సారయ్య, మల్లాలరావు. వీళ్ళు ఇరవై గుంటలలో కబ్జా చేసిర్రు. అది పోయింది, వదిలేసినాం. అందులో డెబ్బై లక్షలు పెట్టుకున్నా. అది వదిలేసినాక మళ్ళీ వీడు ఏం చేయలేడని మళ్ళీ ఈ ఎనిమిది గుంటలలో దారి చేసుకుందామని, ఇది వేరే సర్వే నెంబర్, అది వేరే సర్వే నెంబరు, నూట తొంభై రెండు సర్వే నెంబర్ల ఇరవై గుంటలు, నూట ఎనభై ఏడు సర్వే నెంబర్ల ఎనిమిది గుంటలు. ఈ ఎనిమిది గుంటలు మా ల్యాండ్ మాకు ఎక్కియాలని మేము ఎమ్మెల్యే సార్ దగ్గరికి పోతే ఇట్లా టీఆర్ఎస్ వాళ్ళ పేర్లు చెప్తే ఇక్కడికి రారని చెప్ మళ్ళీ ఇక్కడికి రారని చెప్పిండు. మాకు ఎం ఈ ఎమ్మెల్యే సారు చెప్పాల సారయ్య, మాదయ్య దొర, గోపాలరావు, మల్లాలరావు వీళ్ళతోటి మాకు ప్రాణహాని ఉన్నది. మాకు ఎప్పుడు ఎప్పటికున్నా మాకు ప్రాణహాని. వీళ్ళు వీళ్ళు మమ్మల్ని బెదిరించిర్రు, ఇరవై రోజులు బెదిరించిర్రు. ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళ పేర్లు చెప్పమని చెప్తేనే ఇటుకి రారు, లేకపోతే లేదు మీరు ఇటు ముఖాన్ని మరిచూడకుర్రు అని మాట్లాడిండు. ఒక ఎమ్మెల్యే అయి ఉండి మాకు మా వాయిస్ వినకుండా మా బాధ ఏంటిదో అర్థం చేసుకోకుండా మమ్మల్ని ఇటు ముఖాన్ని రాకుర్రు అని మాట్లాడిండు. అదే ఆ రోజు అట్లా చెప్తే మేము ఆడికి పోదుమా ఏం చేస్తాం అనేది ఇక తర్వాత ఆలోచించుకుందాం. మేము మాకు ఇన్ని రోజులు చేపిత్తా చేపిత్తా అని చెప్పి ఇప్పుడు ఈ మాట మాట్లాడిండు ఎమ్మెల్యే సారు.
నా పేరు గుండెబోయిన రమేష్, మాది వేషాలపల్లె లెవెంత్ వార్డు. నేను ఒక కాంగ్రెస్ కార్యకర్తనే. మా చెల్లె వాళ్ళ ఇష్యూ కోసం ఈ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి షెడ్ కూలగొట్టి ఎమ్మెల్యే గారి పేరు చెప్పడం వల్లనే మేము క్యాంప్ ఆఫీస్లో బలు తోలడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే, ఎమ్మెల్యే గారు గెలిచినప్పుడు గోపాలరావు కానీ మాధవరావు కానీ నాకు ఫోన్ చేసి, రమేష్ మాట్లాడదాం, మీ బావల సమస్య ఉంది కదా, దాన్ని క్లియర్ చేద్దాం, ఎమ్మెల్యే మన మనోడే గెలిచిండు కదా అని నన్ను పిలవడం జరిగింది. పిలిచినాక నేను మా బావని తీసుకొని గోపాలరావు వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడడం జరిగింది. మాట్లాడినాక వాళ్ళు ఏం చెప్పారంటే, నర్సంపేట వాళ్ళని మేము పిలుస్తాం, తుర్కదూరం నువ్వు తీసుకురా అంటే మేము తీసుకొచ్చినాం, మాట్లాడినాం, సెటిల్మెంట్ చేస్తామన్నారు, అది అన్నారు. ఒక వారం రోజుల తర్వాత ఈ దీన్ని కబ్జా చేయడం ప్రయత్నం చేసారు. మమ్మల్ని స్టేషన్లో కూర్చుండబెట్టి బిల్డింగ్ కట్టిరు, కంపౌండ్ వాళ్ళు పెట్టిరు. ఈ ఈ విషయంలో ఎమ్మెల్యే పాత్ర ఉన్నది అని మాకు తెలియడం వల్ల మేము ఎమ్మెల్యేని ఏం చేయలేము కదా అనే ఉద్దేశంతో మేము హైకోర్టుకు పోయి హైకోర్టు నుంచి సిఐ టార్చర్ భరించలేక సిఐ గారు ఒక నక్సలైట్లను తీసుకుపోయినట్టుగా ఒక జీబు ఇక్కడ మంజునగర్ వీళ్ళ ఇంటికి పంపడం, ఒక జీబు వేషాలపల్లిలో ఉన్న నా ఫామ్ కాడికి పంపడం, అవి నాలుగు ఐదు గంటలకు మమ్మల్ని తీసుకొని పోతే మళ్ళీ ఎనిమిది గంటలకు నైట్ ఎనిమిది గంటలకు మా సెల్లులు తీసుకొని నైట్ ఎనిమిది గంటలకు మళ్ళీ ఇంటికి పంపించేది. ఈ టార్చర్ని భరించలేక మేము హైదరాబాద్ పోయి హైదరాబాద్ నుంచి హైకోర్టు నుంచి సిఐ గారికి నోటీస్ పంపడం కూడా జరిగింది. సరే, ఎమ్మెల్యే గారి పాత్ర ఉన్నది అనేది క్లియర్గా మాకు అప్పుడే అర్థమైంది కాబట్టి ఎమ్మెల్యే గారిని ఏం చేయలేము కదా అనే ఉద్దేశంతో మేము ఆ ఇరవై గుంటలు వదులుకున్నాం. వదులుకొని మళ్ళీ అందులో కూలగొట్టిన షెడ్లను మళ్ళీ యువతల మళ్ళీ కొత్త షెడ్డు నిర్మించుకోవడం జరిగింది. ఇప్పుడు ఉన్న ఈ ఎనిమిది గుంటల్ని కూడా ఇప్పుడు కబ్జా చేసి ఈ దీన్ని రోడ్డుగా దాన్ని అవతల ఇరవై గుంటల కబ్జాను ప్లాటింగ్ చేసుకోవడం కోసం ఈ ఎనిమిది గుంటల్ని కూడా రోడ్ అని చేసి ప్లాటింగ్ పెట్టుకుందామనే ఉద్దేశంతో ఈ మాధవరావు కావచ్చు, గోపాలరావు, మల్లలరావు, చెప్పల సారయ్య, ఎమ్మెల్యే గారు వీళ్ళు ఈ ప్లానింగ్ తోటి కూలగొట్టిరు అనే ఉద్దేశం ఈ మనకు మున్సిపాలిటీ టీపీఓ గారు డిక్లేర్గా ఇక్కడ ముగ్గురు ఎస్ఐల ముందు కూడా చెప్పడం జరిగింది. అయితే ఎమ్మెల్యే గారే అని చెప్పేసరికి మేము ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో బలుదోలడం జరిగింది. మళ్ళీ ఇంకొకటి, నేను నేను మాట్లాడుతుంటే ఎమ్మెల్యే గారు వీళ్ళు మాధవరావు గారితో కూడా ఫోన్ మాట్లాడడం జరిగింది. ఇరవై రోజులు గడిచింది, ఏం కట్టిస్తామన్నారు, చేస్తామన్నారు, రిజిస్ట్రేషన్ చేపిస్తామన్నారు, ఏమైందన్నా అని అడిగితే ఆయన టీఆర్ఎస్ వాళ్ళ పేర్లు ఒక నలుగురు పేర్లు చెప్తేనే, లోకల్ వాళ్ళ పేర్లు చెప్తేనే మేము కట్టి కట్టిస్తాం, లేకపోతే మేము చెయ్యం అని మాట్లాడడం జరిగింది. అవి రికార్డ్స్ కానీ ఆడియో వీడియోస్ ఉన్నాయి మా దగ్గర. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఎమ్మెల్యే గారి ఉద్దేశం ఏంటిదో తెలుసుకోవడం కోసం మేము ఈ ఇన్ని రోజులు ఆగడం జరిగింది. మళ్ళీ ఎమ్మె ఇరవై రోజులు గడిచినాక మాధవరావు ఈ మాట అన్నాక మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి పోవడం ప్రయత్నం చేసినాం. పది రోజులు గడిపిండు, రోజు రేపు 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 అనుకుంటా పది రోజుల తర్వాత ఒకరోజు కుండ బద్దలు కొట్టినట్టుగా టీఆర్ఎస్లో ఒక పెద్దవాళ్ళ ఒక నలుగురు పేర్లు చెప్పిండు. వాళ్ళు ఎవరో కూడా మాకు వాళ్ళ ముక్కు తెలియదు, మూతి తెలియదు. వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళు తోలమంటేనే తోలినామని చెప్తేనే చేస్తా, లేకపోతే చేయము అంటే ఏం సార్ ఏం మాట్లాడతారు, అది పద్ధతి అయితే సార్, ఎవరు తెలియని వాళ్ళు, వాళ్ళు సంబంధం లేని వాళ్ళ పేర్లు మేము ఎట్లా చెప్తామని నేను అడగడం జరిగింది. అడిగితే నువ్వేందిరా, నువ్వు ఇప్పుడు నువ్వు అక్కడ సార్ నేను మీకోసం ఎంతో కష్టపడ్డా, ఎన్నో డబ్బులు పెట్టుకున్నా లెవెంత్ వార్డు నుంచి, అంటే నువ్వు లెవెంత్ వార్డులోనే ఉండాలి, నువ్వు ఇక్కడికి రావాల్సిన పని ఏంటంటే సార్ మా బావ కదా అని నేనంటే, బావ ఎవర్రా బావ, అన్నదమ్ములే కలిసి ఉంటలేరు, బావ కోసం రావడం ఏంది, నువ్వు ఇంకోసారి ఇటు రానే రావద్దు అని మాట్లాడడం జరిగింది. అది మాకు ఆ ఎమ్మెల్యే గారికి అక్కో చెల్లో వాళ్ళకి సమస్య ఉంటే ఎమ్మెల్యే గారు పోడా అనేది నాకు బాధాకరం అనిపిస్తుంది. ఇది దీన్ని లేని వారి పేరు చెప్పడం మాకు ఇష్టం లేక మీరు చేయకుండా మంచిదే అనే ఉద్దేశంతో మేము వెళ్ళొచ్చడం వెళ్ళి వెళ్ళి రావడం జరిగింది. ఆడి నుంచి మేము ప్రెస్ మీట్ పెడతామని చెప్పుకుంటూ కూడా వచ్చినాం.